ప్యాసింజర్ రైలను నడిపి చిరు వ్యాపారులని మరియు రైతులకి మేలు చేయాలని రీడ్స్ సంస్థ మేనేజర్ కత్తి అనోజీరావు దక్షిణ మధ్య రైల్వే అధికారులకు విజ్ఞప్తి చేశారు. గత కొద్ది రోజులుగా ఈ ప్రాంతంలో ప్యాసింజర్ రైలు తిరక్కపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, డోన్ ప్యాసింజర్ కొన్ని రైల్వే స్టేషన్లలో ఆగకపోవడం రైతులు, చిరు వ్యాపారులు ఇబ్బందుల పాలవుతున్నారని అన్నారు. గతంలో ప్రజాప్రతినిధులకి, సంబంధిత అధికారులకి ఫిర్యాదు చేసి అర్జీలు ఇచ్చినా పట్టించుకోలేదని కత్తి అనోజీరావు ఆవేదన వ్యక్తం చేశారు. దక్షిణ మధ్య రైల్వే అధికారులు రైతులు మరియు చిరు వ్యాపారుల ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని ప్యాసింజర్ రైళ్లని గిద్దలూరు, ఖమ్మం మార్గాల మధ్య అన్ని స్టేషన్లలో ఆగేలా చూడాలని కోరుతున్నారు.
నా పేరు కత్తి అనోజరావు. మా సంస్థ పేరు READS Rural Research and Education Development సొసైటీలో పనిచేస్తుంటాము. మేము గ్రామాలలో స్వచ్ఛంద సేవ కార్యక్రమంగా పాల్గొని సమస్యల మీద పోరాడుతుంటాము. అలాగే సంగపేట గ్రామంలో కరోనా టైంలో కొన్ని రైలు రద్దు చేయటం జరిగినది. ఆ రైలు రద్దు చేయటం వలన రైల్వే స్టేషన్కి వచ్చే ప్రజలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దాంతో కూడా కాకుండా అన్ని ఎక్స్ప్రెస్లు అయిన తర్వాత ఎక్కడికి పోవటం కూడా అవకాశం లేక, ఆటోలు లేక, బస్సులు లేక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ విషయం మీద గతంలో రైల్వే డిపార్ట్మెంట్కు డిఆర్ఎం గారికి కూడా అర్జీ ఇవ్వటం జరిగింది. అలాగే ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా అర్జీ ఇవ్వటం జరిగింది. అలాగే అన్నారాంబాబు కార్యక్రమంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా అర్జీ ఇవ్వటం జరిగింది. కానీ అది గమనించిన కానీ ఇంతవరకు కూడా మాకు ఎటువంటి సమస్య కూడా తీరటం లేదు. ఇబ్బందులు పాలైన ప్రతి వ్యాపారస్తులు, మిలిటరీ వాళ్ళు, తర్వాత వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా పక్క పల్లెలకి వెళ్ళే చాలా సౌకర్యాలతో పనులు చేసుకుంటా కార్యక్రమాలు ఏమైనా ఉంటే అక్కడి నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. అలాంటిది కూడా ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కారణం ఏంటంటే బండ్లు ఆగటం లేని కారణం వలన ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా ప్రతి గ్రామంలో ఒక 30 నుంచి ఒక 40 రైల్వే పాసులు కూడా తీసుకోవడం కూడా జరిగింది. అదే కంటిన్యూగా బస్సు అదే ఉంటే అదే మన టికెట్లు ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందని కూడా మేము అనుకున్నాము. ఈ విషయాలు కూడా అధికారులకు కూడా తెలియజేసినాము. కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ మధ్య కాలంలో కూడా ఈ పేపర్లు కటింగ్లు పేపర్లు కూడా వేయటం కూడా జరిగింది. దీనివల్ల ఏంటంటే కాశీగూడ, హుబ్లీ, తర్వాత హుబ్లీ, సో డోను ప్యాసింజరు, తర్వాత కాశీగూడకు వచ్చే ప్యాసింజర్లు, తర్వాత ఎక్కువగా డోన్ ప్యాసింజర్ వలన బాగా జనాలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అది కిష్టాపురంలో మాత్రం ఆగుతుంది, పక్కన సోందేపల్లిలో మాత్రం ఆగటం లేదు. ఇవన్నీ గమనించి అధికారులైన మీరందరూ కూడా ఇది గమనిస్తూ ఈ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకొని ఈ 3 ట్రైన్లు ఆగటాన్ని, సోందేపల్లి స్టేషన్లో ఆగటాన్ని ఆగిస్తారని మనవి చేస్తూ ఈ సమయం ఇచ్చినటువంటి కూడా తెలియజేసుకుంటున్నాను.